పంచాయతీ నిధులను కూడా మింగేసిన దొంగ సీఎం జగన్ మోహన్ అని టీడీపీ నేత పిల్లి మాణిక్యరావు అన్నారు. ఈయన ఈ రోజు మీడియాతో మాట్లాడారు.
ద్వారా నాశనం అవటం ద్వారా కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి ఎట్లా బిడ్డ అవుతాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకి ఖచ్చితంగా క్యాన్సర్ గడ్డ లాంటి వాడని ఈ సందర్భంగా అర్థమవుతా ఉంది. ఒక నాయకుడు అనేవాడు ఎట్లా ఉండాలంటే నిర్మించాలి, చంద్రబాబు నాయుడు గారు లాగా ఉండాలి. ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలంటే నిర్మించాలి, లోకేష్ గారు లాగా ఉండాలి. ఒక నాయకుడంటే వినాశనం చేసేవాడు ఏ రోజు కూడా నాయకుడు కాడు. జగన్మోహన్ రెడ్డి వినాశనం చేశాడు ఈ రాష్ట్రాన్ని, సర్వనాశనం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గ్రామాలకి సంబంధించినటువంటి విషయం, ఏ ప్రధానులు మాట్లాడినా ఏ మహాత్ములు మాట్లాడినా గ్రామాలనేవి అభివృద్ధికి పట్టుగొమ్మలు. గ్రామాలు గనక అభివృద్ధి అయితే, పంచాయతీలు గనక అభివృద్ధి అయితే ఆ దేశం అభివృద్ధి అయినట్టే. గ్రామాలు పచ్చగా ఉంటే ఆ దేశం పచ్చగా ఉన్నట్టే. గ్రామాలు మొత్తం కూడా విరజిల్లితే మొత్తం దేశం విరజిల్లినట్టే అని చెప్పేసి మహాత్ములు చెప్పారు. ఎవరైతే మహాత్మా గాంధీ ఉన్నాడో ముఖ్యంగా గ్రామాలకి, గ్రామ పంచాయతీలకి సేవ చేయటం అంటే పరమాత్మునికి సేవ చేసినట్టే, దేవుడికి సేవ చేసినట్టే. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ సస్యశ్యామలంగా, సంతోషంగా, హాయిగా ఉంటే దేశం బాగుండంటే అని చెప్పాడు. స్వయాన గాంధీ గారి సూక్తి లోకేష్ గారు అమలు చేశాడు. గతంలో ఆయన పంచాయతీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు, అనేకమైనటువంటి అభివృద్ధి పనులు తీసుకొచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల మొత్తాన్ని ఏ విధంగా అయితే దోచుకున్నాడో గ్రామ పంచాయతీలు కూడా చివరికి దోచుకున్నాడు. గ్రామం అభివృద్ధి కాకుండా ఈ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అయింది, ఈ రాష్ట్రం అభివృద్ధి కాకుండా దేశం ఎట్లా అభివృద్ధి అయింది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గ్రామాలు ఈ దా దాదాపు ఆంధ్రప్రదేశ్లో పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉంటే ఈ పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలు సర్పంచులు ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచులు గెలిచిన తర్వాత ఎంతో ఆశతోటి ఎన్నికల్లోకి వెళ్ళారు. వాళ్ళు ఎంతో ఏ ప్రశ్నలు కోర్చి గెలిచారు. గెలిచినటువంటి పంచాయతీ సర్పంచులు ఎవరైతే ఉన్నారో కనీసం గ్రామంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. లబో దిబోమని కొట్టుకుంటా ఉన్నారు. కేంద్రం నుంచి ఏదైతే నిధులు వస్తా ఉన్నాయో ఆ నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి తన అవసరాల కోసం, తనకు సొంత పనుల కోసం వాడుకున్నాడే తప్ప గ్రామ అభివృద్ధి కోసం ఏ రోజు కూడా పాటుపడ్డటువంటి పరిస్థితి లేదు. ఇతను నిధులు ఇకపోగా రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ఏ నిధులైతే వస్తాయో ఆ నిధులు మొత్తాన్ని కూడా స్వాహా చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. కేంద్రం ఏదైతే పద్నాలుగు పదిహేనవ ఆర్థిక సంఘం ఏదైతే ఉందో దానిలో పదమూడు వేల కోట్లు గతంలో దాదాపు పన్నెండు వేల ఐదు వందల కోట్లు పైసీలకు పదమూడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ విద్యుత్ బకాయిలు ఉన్నాయనే పేరు మీద వాటిని మొత్తాన్ని కూడా స్వాహా చేసినటువంటి పరిస్థితి, వాటిని మొత్తాన్ని కూడా పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి ఉంది. నిన్నగాక మొన్న ఏదైతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు దాదాపు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలుంటే వాటిని కూడా ఆ నిధు ఏ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి వాళ్ళ అకౌంట్లో పడకుండా దారి మళ్లించేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు? ఎవరు ఏదో కొద్ది మందికి పది రూపాయలు డబ్బులు ఇచ్చి మొత్తం నేను ఉద్ధరించానని చెప్పేసి ఉత్తత్త కబుర్లు చెప్పుకోవటం తప్ప, అబద్ధాలు ప్రచారం చేసుకోవటం తప్ప, అబద్ధాలను కూడా భగవద్గీతలోనో ఖురాన్లోనో బైబుల్లోనో ఉన్నటువంటి మాటల్లాగా అబద్ధాలు చెప్పటం తప్ప ఏం చేశాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు నువ్వేమన్నా చేసావా? ఎక్కడైనా రోడ్లు వేసావా? ఎక్కడైనా డ్రైన్లు కట్టేవా? ఎక్కడైనా వీధి దీపాలు ఇచ్చావా? ఎక్కడైనా స్కూళ్ళలో మేము చేసినటువంటి స్కూల్ అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ ఏదైతే పంచాయతీలకు రావాల్సినటువంటి డబ్బులు ఉన్నాయో వాటిని మొత్తాన్ని మింగటం తప్ప గ్రామాల మీద దృష్టి పెట్టలేదు. గ్రామాల మొత్తాన్ని కూడా వల్లకాడులాగా చేసినటువంటి పరిస్థితులు ఉంది. అనేక మంది సర్పంచులు ఎన్ని ఉద్యమాలు చేశారో మనం అంతా కూడా చూసాం. అనేకమైనటువంటి డిమాండ్లు పెట్టారు. చివరికి వాళ్ళకు ఉన్నటువంటి చెక్ పవర్ను కూడా తీసివేసినటువంటి పరిస్థితి. వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచ్లే ఈ పార్టీలో మేము ఎందుకున్నామా, ఏదో గ్రామాలకు సేవ చేద్దామని ఉన్నతమైనటువంటి విద్యలు చదువుకొని మేము ఈ రాజకీయాల్లోకి వచ్చి సర్పంచులుగా గెలిస్తే కనీసం గౌరవం లేదు, గౌరవ వేతనం లేదని చెప్పేసి నిరంతరం బాధపడేటువంటి పరిస్థితి ఉంది. మేము చేసాం ఆ రోజు అభివృద్ధి వికేంద్రీకరణ బడ్జెట్లో పెట్టడం కానీ, కేంద్రం నుంచి నిధులు తీసుకురావటం కానీ, గ్రామాలకి ఏమేం కావాలో అవన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ హయాంలో ఉంది. నేను అడుగుతా ఉన్నా, గతంలో మా యువ నాయకులు పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ఇరవై రెండు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం. నువ్వు కనీసం ఆ సిమెంట్ రోడ్లు పక్కన డ్రైనేజీలన్నా కట్టావా? లేదు. ఒక కిలోమీటర్ అయినా కనీసం మేము రోడ్లు వేసాం, సిమెంట్ రోడ్లు వేసామని నువ్వు చెప్పగలుగుతావా జగన్మోహన్ రెడ్డి అని నేను చెబుతా ఉన్నా. దాదాపు మూడు వేల కిలోమీటర్లు బీటీ రోడ్లు వేసినటువంటి పరిస్థితి లోకేష్ గారికి ఉంది. నువ్వు ఎన్ని రోడ్లు వేసావో చెప్పగలుగుతావంటే సున్నా అని మాత్రమే చెప్పగలం. అట్లాగే పన్నెండు వేల కిలో